నవరాత్రి పూజలు గణపయ్య నీకు భక్తితో చేశాము గణపయ్య. నవరాత్రి పూజలు గణపయ్య నీకు భక్తితో చేశాము గణపయ్య. గంగమ్మ ఒడికి నీవు బయలెల్లినావా గణపయ్య. గంగమ్మ ఒడికి నీవు బయలెల్లినావా గణపయ్య. నవరాత్రి పూజలు గణపయ్య నీకు భక్తితో చేశాము గణపయ్య. నవరాత్రి పూజలు గణపయ్య నీకు భక్తితో చేశాము గణపయ్య. ఉండ్రాళ్ళు కుడుములు నీకు భక్తితో ఇచ్చాము గణపయ్య. ఉండ్రాళ్ళు కుడుములు నీకు భక్తితో ఇచ్చాము గణపయ్య. గరికమాలతో నీకు అర్చన చేశాము గణపయ్య. గరికమాలతో నీకు అర్చన చేశాము గణపయ్య. గంగమ్మ ఒడికి నీవు బయలెల్లినావా గణపయ్య. గంగమ్మ ఒడికి నీవు బయలెల్లినావా గణపయ్య. నవరాత్రి పూజలు గణపయ్య నీకు భక్తితో చేశాము గణపయ్య. నవరాత్రి పూజలు గణపయ్య నీకు భక్తితో చేశాము గణపయ్య. హోమాలు చేశాము గణపయ్య నీకు భజనలు చేశాము గణపయ్య. హోమాలు చేశాము గణపయ్య నీకు భజనలు చేశాము గణపయ్య. హారతులిచ్చాము గణపయ్య మమ్ము ఆనందంగుంచావు గణపయ్య. హారతులిచ్చాము గణపయ్య మమ్ము ఆనందంగుంచావు గణపయ్య. గంగమ్మ ఒడికి నీవు బయలెల్లినావా గణపయ్య. గంగమ్మ ఒడికి నీవు బయలెల్లినావా గణపయ్య. నవరాత్రి పూజలు గణపయ్య నీకు భక్తితో చేశాము గణపయ్య. నవరాత్రి పూజలు గణపయ్య నీకు భక్తితో చేశాము గణపయ్య. మండపాలు చిన్నపోయాయి మా వీధులన్నీ బోసిపోయాయి. మండపాలు చిన్నబోయాయి మా వీధులన్నీ బోసిపోయాయి. మరల రావయ్యా గణపయ్య మమ్ము ఆదుకోవయ్యా గణపయ్య. మరల రావయ్యా గణపయ్య మమ్ము ఆదుకోవయ్యా గణపయ్య. గంగమ్మ ఒడికి నీవు బయలెల్లినావా గణపయ్య. గంగమ్మ ఒడికి నీవు బయలెల్లినావా గణపయ్య. గంగమ్మ ఒడికి నీవు బయలెల్లినావా గణపయ్యా.